Welcome to Jai News. పత్తి రైతుల నిరసన. కలెక్టర్ ఆదేశాలని బేఖాతరు చేసిన పత్తి మిల్లు యాజమాన్యం. Marriguda Jai news November four. Marriguda మండలంలోని ఎర్గండ్లపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆగ్రో పత్తి మిల్లు ముందు పత్తి రైతులు నిరసన చేపట్టారు. కలెక్టర్ గారి స్పష్టమైన ఆదేశాలను పట్టించుకోకుండా మిల్లు యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులు పేర్కొంటూ, మేము శ్రమించి పండించిన పత్తిని మిల్లు వద్ద అమ్మడానికి వస్తే సరైన రేటు ఇవ్వడం లేదు, ఆలస్యం చేస్తున్నారన్నారు. కలెక్టర్ గారు ఇప్పటికే రైతుల పట్ల న్యాయం చేయాలని, మిల్లులు నిర్ణీత ధరలకు కొనుగోలు చేయాలని ఆదేశించారు. కానీ ఆ ఆదేశాలను బేఖాతరు చేస్తూ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. రైతులు జిల్లా కలెక్టర్ గారిని వేడుకుంటూ మా సమస్యలను గమనించి పత్తి మిల్లులపై చర్యలు తీసుకోవాలని, మా పత్తికి సరైన ధర కల్పించి ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. స్థానిక పోలీసులు, వ్యవసాయ అధికారులు సంఘటన స్థలానికి చేరుకొని రైతులతో చర్చలు జరపగా పరిస్థితి ఉద్రిక్తంగా కొనసాగింది.
ఆడాలి. వెంకకు నూకు పోయి బండి. ట్రాక్టర్ వెంకకు నూకు, ఇంకా ఏం కాదు. ట్రాక్టర్ వెంకకు నూకు. అరే జరగాలి. బైక్ బైక్.